హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం talliki vandana పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అనేది చేస్తుంది. మీకు సంబంధించి పేమెంట్ అనేది పడిందా లేదా స్టేటస్ చెక్ చేసుకోవడంతో పాటు పేమెంట్ అనేది ఎవరికైతే పడలేదో అటువంటి వారందరికీ సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. పేమెంట్ పడిన వారికి సంబంధించి, అలాగే ఎవరికైతే పేమెంట్ అనేది పడకుండా ఉండి లిస్ట్లో పేరు అనేది లేని వారితో పాటు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. వీరితో పాటుగా ఎవరైతే ఒకటో సంవత్సరం అంటే కొత్తగా ఒకటో తరగతిలో జాయిన్ అనేది అవుతున్నారో వారితో పాటు లిస్ట్లో పేరు అనేది లేని వారు కంప్లైంట్ అనేది ఇచ్చేవారితో పాటు ఎవరైతే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నారో వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వచ్చే నెల 5వ తేదీన జమ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే talliki vandana పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో వారికి సంబంధించిన లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లింక్ అనేది నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. 60,000 మందికి సంబంధించిన విద్యార్థులకు ఈ యొక్క పేమెంట్ అనేది ఆగిపోయినట్లు ఏపీ ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఎవరికి ఆగిపోవడం జరిగింది, ఈ యొక్క పేమెంట్ అనేది పడాలంటే ఏం చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఇటువంటి పీడిఎఫ్లతో పాటు తాజా అప్డేట్స్ అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు ఇచ్చాను. ఇది కనుక ఫాలో అనేది అయినట్లయితే స్టేటస్లు చెక్ చేసుకోవడానికి సంబంధించిన లింకులతో పాటు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకైతే ఇస్తాను. అంటే యూట్యూబ్ లో వీడియో అప్లోడ్ చేయడానికి కొంత సమయం అనేది పడుతుంది కాబట్టి దానికన్నా ముందుగానే ఇందులో నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. తప్పనిసరిగా viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మీరు తప్పనిసరిగా మీరైతే ఫాలో అవ్వండి. అలాగే మీరు ఆన్లైన్లో తక్కువ ధరకే షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే మాత్రం డిస్క్రిప్షన్లో నేను మీకు ఇచ్చిన లింక్ను ఒకసారి అయితే చెక్ చేయండి. 100 రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ను కనుక మీరు ఫాలో అయినట్లయితే తాజా అప్డేట్స్తో మీకు ఈ యొక్క లింక్ నేను మీకు అయితే షేర్ చేస్తాను. తక్కువ ధరకే వచ్చిన వెంటనే మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన జీవోతో పాటు దీనికి సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా పడిన వారికి సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం talliki vandana పథకానికి సంబంధించిన అర్హులకు 15,000 రూపాయలు ఇస్తామని అయితే తెలియజేశారు. అది కూడా కుటుంబంలో ఎంతమంది ఉన్నట్లయితే అంతమందికి. అయితే ఈ యొక్క 15,000 రూపాయల్లో మనకు 13,000 మాత్రమే విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి జమ చేస్తారు. మిగిలిన 2,000 రూపాయలు అనేది ఆ యొక్క జిల్లాకు సంబంధించిన కలెక్టర్ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది జమ చేసి ప్రభుత్వ పాఠశాలల మెయింటెనెన్స్ కోసం ఈ యొక్క అమౌంట్ అనేది అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇంకా పేమెంట్ అనేది పడలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది పడలేదో వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి మనకు రెండు రకాలుగా ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు డైరెక్ట్ గా గ్రామ అలాగే వార్డు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే అక్కడ నోటీస్ బోర్డులో ఎవరికైతే పేమెంట్ అనేది పడుతుందో వారి యొక్క పేర్లు, అలాగే ఎవరికైతే పేమెంట్ అనేది పడకుండా ఇనెలిజిబిలిటీ అనేది వస్తుందో వారి యొక్క పేర్లు, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిఎస్ అనేది కాలేదో వారికి సంబంధించిన పేర్లు, టోటల్ గా మూడు రకాల లిస్ట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయం అయితే ఉంచడం జరిగింది. ఇందులో ఎవరికైనా సరే అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే ఏం చేయాలి అనే దానికి సంబంధించి తర్వాత ప్రాసెస్ నేను మీకు లాస్ట్ లో చెప్తాను. ఇప్పుడైతే ఈ యొక్క పేమెంట్ కి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఉన్న ఎలిజిబిలిటీ లిస్ట్ ఉన్న పేర్లకు సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ రోజు ఉదయం నుంచి తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి నేరుగా 13,000 రూపాయలు అనేది విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అయితే పడుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ కేటగిరీలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారంటే నలుగురు ఉన్న విద్యార్థులు అంటే ఒక ఇంట్లో నలుగురు ఉన్న విద్యార్థులు 20,000 మంది ఉన్నట్లు వీరికి సంబంధించి ముందుగా పేమెంట్ అయితే వేయబోతున్నారు. ముగ్గురున్న పిల్లలకు సంబంధించి రెండోసారి అంటే ఈ యొక్క పేమెంట్ పూర్తయిన వెంటనే ఈ యొక్క పేమెంట్, అలాగే ఇద్దరు పిల్లలు ఉన్న వారికి సంబంధించి తర్వాత 14 లక్షల మంది, అలాగే ఒకే బెడ్ ఉన్న సంబంధించి 18,53,000 మంది ఈ యొక్క ప్రాసెస్ అనేది కింద నుంచి పైకైతే స్టార్ట్ చేయడం జరుగుతుంది. వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజు సాయంత్రం లోపల తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. మీరు మనకు ఇక్కడ చూడండి, నిన్నటి రోజున చాలా వరకు ఈ యొక్క లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్ కి సంబంధించి. ప్రస్తుతం మాత్రం ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే ప్రస్తుతం లాంచ్ అనేది చేసిన రెండు స్కీమ్లు అనేది ఉన్నాయో వారికి సంబంధించి talliki vandana పథకాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఇయర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని మీరు కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ ఇక్కడైతే చూపిస్తుంది. ప్రస్తుతం ఇంకా అప్డేట్ అయితే కాలేదు. ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ సంబంధించిన స్టేటస్ ఎక్కడైతే అప్డేట్ అయితే కావడం జరుగుతుంది. ఇందులో మరొకటి ఏంటంటే ఇక్కడ చూడండి, గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించి ఇక్కడ ఈ యొక్క లిస్ట్ నేను మీకు టెలిగ్రామ్ ఛానల్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఇంటర్మీడియట్ కి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 20,000 మందికి సంబంధించి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది లేవని వారికి సంబంధించిన వెంటనే బ్యాంక్ అకౌంట్ అనేది అప్డేట్ చేసుకోవాలని, అలాగే కొంతమందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు ఈ విధంగా లిస్ట్ అయితే బయటికి తీయడం జరిగింది. ఇందులో ఎవరి పేర్లు అనేది ఉన్నాయో ఆ యొక్క లిస్ట్ లో ఉన్న వారికి సంబంధించి తప్పనిసరిగా మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్ వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలనుకున్నా చేసుకోండి. లేకపోతే మీకు దగ్గరలో ఏదైనా సరే బ్యాంకు కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి ఆ యొక్క వివరాలు అనేది అప్డేట్ చేసినా కూడా సరిపోతుంది. లేదా మీరు డైరెక్ట్ గా మీ యొక్క పాత బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు NPCI కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది పడబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూడండి, మనకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి ఎంతమంది విద్యార్థులు అయితే ఉన్నారో అందరికీ సంబంధించి 12వ తేదీన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మనకు నిన్నటి నుంచి పేమెంట్ అయితే వేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క 12వ తేదీన అంటే నిన్నటి రోజునే ఉదయం నుంచే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఎలిజిబిలిటీలో ఉన్న విద్యార్థులతో పాటు ఇన్ఎలిజిబిలిటీలో ఉన్న విద్యార్థులు అందరికీ సంబంధించిన లిస్ట్ అనేది సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టాలని ఏపీ ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క అబ్జెక్షన్స్ అనేది గ్రీవెన్స్ అనేది అంటే ఎవరికైనా సరే పేమెంట్ అనేది పడకపోయినా, లిస్ట్ లో పేరు అనేది లేకపోయినా, కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి సంబంధించిన లిస్ట్ లో పేరు అనేది లేకపోయినా అటువంటి వారందరికీ సంబంధించి సచివాలయాల్లో ఈ యొక్క కంప్లైంట్ అనేది ఇచ్చుకోవడానికి రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఈ నెల 20వ తేదీ వరకు అర్హత అనేది అంటే ఛాన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ నెల 20వ తేదీ లోపల మీరు కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది 21వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది వెరిఫికేషన్ చేయడంతో పాటు ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటారో అంటే 1వ తరగతికి సంబంధించిన విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది తీసి ఇందులో రిజిస్ట్రేషన్ అయితే చేసి అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ నెల 30వ తేదీన ఎవరైతే కొత్తగా అంటే 1వ తరగతి జాయిన్ అయిన విద్యార్థులతో పాటు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు సంబంధించిన లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క 30 తేదీ లోపల వచ్చిన అన్ని రకాల కంప్లైంట్స్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారితో పాటు పేమెంట్ పడని వారికి సంబంధించిన కంప్లైంట్ తో పాటు వివిధ రకాల కారణాలతో ఎవరికైతే ఆగిపోయిందో అటువంటి వారందరికీ సంబంధించిన లిస్ట్ వెరిఫికేషన్ అయితే చేసి వచ్చే నెల అంటే జూలై 5వ తేదీన ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది సంబంధించిన పేమెంట్ అనేది వారికి అయితే వేయబోతున్నారు. అంటే మనకు ఎవరికైతే ఈ యొక్క కంప్లైంట్ అనేది ఇచ్చిన వారు, లిస్ట్లో పేరు లేని వారు, 1వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అందరికీ సంబంధించి జూలై 5వ తేదీన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఇందులో చాలా మందికి సంబంధించి ఓటీపీలు రావట్లేదని, అలాగే మీకు సంబంధించి మరొకసారి ఆధార్ నంబర్లు ఎంటర్ చేయమని అయితే అడుగుతుంది. ఒకవేళ మీకు ఎవరికైనా సరే తల్లికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినా అందులో మరొకసారి ఎంటర్ చేయమని చూపిస్తున్నట్లయితే తల్లికి సంబంధించిన తండ్రికి సంబంధించిన ఆధార్ నంబర్ కూడా ఒకసారి అయితే ఎంటర్ చేసి చెక్ చేయండి. వీలైనంత వరకు తల్లికి సంబంధించిన ఆధార్ నంబర్తో చెక్ చేయండి. ఇక్కడ మనకు ప్రస్తుతానికి మాత్రం బేసిక్ డీటెయిల్స్ మాత్రమే చూపిస్తుంది. ఈ యొక్క బేసిక్ డీటెయిల్స్ అనేది మనకు ప్రస్తుతం ఈ రోజు సాయంత్రం లోపల ఈ యొక్క అప్లికేషన్ దారులకు సంబంధించిన డీటెయిల్స్ అయితే అప్డేట్ అయితే కాబోతున్నాయి. తప్పనిసరిగా మీరందరూ ఏం చేస్తారంటే మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్డేట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క వ్యక్తికి సంబంధించి ఇక్కడ పేరు అనేది మనకి ఇక్కడైతే రావడం జరిగింది. అప్లికేషన్ వీరు పెట్టుకున్నారు కాబట్టి అప్లికేషన్ నంబర్ అనేది రావడం జరిగింది. అలాగే రిమార్క్స్ దగ్గర చూసుకున్నట్లయితే వీరు అర్హులని కూడా రావడం జరిగింది. అలాగే మరొకరికి సంబంధించి చూసుకున్నట్లయితే అప్లికేషన్ నంబర్ ఎప్పుడు పెట్టుకోవడం జరిగింది, వారికి ఇనెలిజిబిలిటీ అనేది వచ్చింది. ఎందుకు ఇనెలిజిబిలిటీ అనేది వచ్చిందంటే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే average consumption was more than 300 units. అంటే మనకు talliki vandanam పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎలక్ట్రిసిటీ బిల్ అనేది మనకు 300 యూనిట్లు కనుక దాటింది అంటే వారికి సంబంధించి యొక్క పథకానికి ఇనెలిజిబిలిటీ అనేది వస్తున్నట్లు గడిచిన 12 నెలలకు సంబంధించి యావరేజ్ గా ఈ యొక్క లిస్ట్ అయితే తీసుకున్నట్లు ఇక్కడైతే పెట్టడం జరిగింది. అంటే talliki vandana పథకానికి సంబంధించి మీ యొక్క విద్యుత్ బిల్ అనేది మీరు సొంత ఓనర్ అయినా లేకపోతే రెంట్కు ఉంటున్నా కూడా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి 300 యూనిట్లు కనుక దాటింది అంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అయితే రాదు. ఇక్కడ చూడండి, పేమెంట్ అనేది వీరికి పడడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాంలో పేమెంట్ అనేది వీరికి వేశారు, ఆటోమేటిక్ గా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పడినట్లు వీరికి సంబంధించిన రిమార్క్స్ దగ్గర ఎటువంటిది అయితే లేదు. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే చాలా మందికి సంబంధించి ఇప్పటికే నేను మీకు చాలా సార్లు అయితే చెప్పాను, ఇటువంటి వారందరికీ సంబంధించి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవుతుంది. ఎందుకంటే వీరికి సంబంధించి నో సచ్ అకౌంట్ అంటే వీరి యొక్క పేరు మీద ఇప్పటివరకు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది లేదు. వీరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లో లింక్ అనేది కాకపోయినట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. అంటే మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ అనేది కూడా లేకపోయినట్లయితే ఈ విధంగా మీకైతే చూపిస్తుంది. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉన్నట్లయితే దానికి సంబంధించి ఎన్పిసి అనేది కాలేదనేది మెసేజ్ అయితే చూపిస్తుంది. మీకు ఇంకా బ్యాంక్ అకౌంట్లు కనుక లేకపోయినట్లయితే మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది మీరు క్రియేట్ చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మీకు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మరొకరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది. ఇక్కడ ఈకేవైసీ not completed అంటే మనకు గత ప్రభుత్వ హయాంలో విద్యార్థికి సంబంధించిన తల్లి యొక్క బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే పేమెంట్ అనేది గత ప్రభుత్వ హయాంలో వేయడం జరిగేది. ఇక్కడ వీరికి సంబంధించి ఈకేవైసీ అనేది గత ప్రభుత్వ హయాంలో వేశారు, కానీ వీరికి సంబంధించిన స్టేటస్ అనేది సరిగా చూపించట్లేదు. లేకపోతే అసలు వీరు వేయకపోయినా కూడా వీరికి సంబంధించి ఈ విధంగా గత ప్రభుత్వ హయాంలో ఈకేవైసీ not completed అనేది చూపించడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉంది, పేమెంట్ అనేది ఫెయిల్ అనేది ఉంది. ఎందుకంటే ఇన్యాక్టివ్ ఆధార్ అంటే మనకు గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేయలేదు, నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు పేమెంట్ అనేది ఫస్ట్ లో వేశారు కాబట్టి ఆ తర్వాత వీరికి సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ లో వీరికి ఆధార్ నంబర్ అనేది సరిగా ఇన్యాక్టివ్ లేదంటే మనకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది 28 లక్షల మందికి సంబంధించి చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు అందరికీ సంబంధించి ఆధార్ కార్డులు అనేది తీసుకున్నప్పటి నుంచి, అంటే చిన్నపిల్లలు 5 సంవత్సరాలు దాటిన వెంటనే ఆధార్ కార్డులో వారి యొక్క వివరాలు అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, అంటే బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. అలాగే పెద్దలు కనుక అయినట్లయితే గడిచిన 10 సంవత్సరాలుగా, అంటే ఆధార్ కార్డు తీసుకున్నప్పటి నుంచి కావచ్చు లేదా 10 సంవత్సరాలుగా మీరు ఇప్పటివరకు ఆధార్ కార్డులో ఎటువంటి యాక్టివిటీస్ అనేది చేయకపోయినా, ఆధార్ కార్డుకి సంబంధించి బయోమెట్రిక్ అనేది వేయకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఇన్యాక్టివ్ ఆధార్ అనేది ఇక్కడ అయితే చూపించడం జరుగుతుంది. ఇలా ఎవరికైతే ఇన్యాక్టివ్ ఆధార్ అనేది చూపిస్తుందో మీరు వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ అనేది కనుక వేసి లేదా మీ యొక్క వివరాలు అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే తిరిగి మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాక్టివేషన్ లోకి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా చూడండి, వీరికి సంబంధించిన చెల్లింపు వివరాలు అంటే పేమెంట్ దగ్గర చూసుకున్నట్లయితే ఫెయిల్ అనేది అయింది. ఎందుకంటే ఆధార్ మ్యాపింగ్ ఉనికిలో లేదు లేదా ఆధార్ నంబర్ ఐఏఎన్ మ్యాప్ అనేది సరిగా చేయలేదు. అంటే వీరికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది సరిగా లింక్ అనేది కాలేదు. అలాగే వీరికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది కాలేదని, ఎన్పిసి అనేది ఎవరికైతే కాలేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది అయితే ఆగిపోవడం జరుగుతుంది. మనకు ఏపీ ప్రభుత్వం పూర్తిగా డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది ప్రస్తుతం వేస్తుంది కాబట్టి మనకు ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది యాక్టివేషన్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. తల్లికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింకింగ్ అనేది అయి ఉన్నట్లయితే డీబీటీ పద్ధతి ద్వారా వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరొకరికి చూసుకున్నట్లయితే వీరికి పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం అనేది ఉండడం కారణంగా వీరికి ఎలిజిబిలిటీ అనేది అయితే లేదు. మనకు ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది పడాలంటే తప్పనిసరిగా వారి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకు ఎన్పిఎస్ అనేది అయితే అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లి ఇద్దరు తప్పనిసరిగా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థి అలాగే విద్యార్థి యొక్క తల్లి ఇద్దరు తప్పనిసరిగా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండి వారికి సంబంధించిన వివరాలు అనేది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కి సంబంధించిన రేషన్ కార్డులో కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే పడబోతుంది. ఇది మనకు talliki vandana పథకానికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ వీడియోను తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి తాజా అప్డేట్స్ నేను మీకు ఎప్పటికప్పుడు పూర్తి క్లారిటీతో నేను మీకు అయితే చెప్తున్నాను కాబట్టి వీలైనంత వరకు సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి.